నా పేరు మంచా వెంకట్రావు, మాది సొలస గ్రామము, పల్నాడు జిల్లా యడ్లపాడు మండలం అండి. నేను కర్షక్ సీడ్స్ వారి సూపర్ పవర్ అనే ఒక కొత్త హైబ్రిడ్ వంగడాన్ని మేము వేసి ఉన్నాము. ఇది మూడు నెలలు అవుతుందండి మేము నారు పెట్టిన దగ్గర నుంచి నాటి ఇప్పటికి. నాటిన దగ్గర నుంచి కూడా మొక్క బాగా ఎదుగుదల కానీ కాయలు కానీ పూత కానీ బాగానే వచ్చినాయి. ఇప్పటికి ఒక పది పదిహేను క్వింటాలు కాపు కాసింది. ఇప్పటికి ఒక తడి నీళ్లు కట్టాము, ఒక మూడు సార్లు బలం వేసాము. మొక్క ఎదుగుదల కూడా బాగుంటుంది, తెగుళ్ళు తక్కువగా ఉన్నాయి. పూత వచ్చిన వెమ్మటనే కాయ అవటం జరుగుతున్నది. ఇప్పుడు ఇప్పుడు కాసిన కాపు అయితే ఒక పదిహేను క్వింటాల దాకా వస్తుంది అనుకుంటున్నాం మేము. ఎకరానికి ఒక ముప్పై క్వింటాలు లాస్ట్కి వచ్చేసరికి వచ్చింది అనుకుంటున్నాం. వైరస్ ని తట్టుకోగల శక్తి గల కర్షక్ సీడ్స్ వాడి సూపర్ పవర్ ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోదగ్గ విత్తనం అండి. అందరూ వేసుకోవచ్చండి.
నమస్తే అండి, మాది గురజాల విజయలక్ష్మి సీడ్స్ అండి. నేను కర్షక్ సీడ్స్ ఫీల్డ్కి వచ్చానండి. సూపర్ పవర్ అనే ఎఫ్ వన్ వెరైటీ ఇది. ఈ వెరైటీలో ఇప్పుడు మేము చూసిన దాన్ని బట్టి యాంటీవైరస్ అని చెప్పారు వాళ్ళు. యాంటీవైరస్ నీట్గా వాళ్ళు ఎట్లయితే చెప్పారో అంతే అదే స్థాయిలో ఎక్కడా వైరస్ కానీ అలాంటిది ఏం లేదండి ఫీల్డ్లో. తర్వాత కాయ సైజు వచ్చేసరికి చాలా బలంగా ఉంది, కాయ సైజు మంచిగా ఉంది. ఒకప్పుడు వీళ్ళు సూపర్ టెన్ అని తెచ్చారు, దానికి తగ్గట్టుగా పోటీగా ఎఫ్ వన్లో మళ్ళీ అలాంటి వెరైటీ మరలా తెచ్చారనేది మాకు అనిపిస్తుందండి. కాయలో విత్తనాలు తొంభై నుంచి నూట పది లోపు నూట ఇరవై లోపు దగ్గర దగ్గర ఉన్నాయండి. ఆ తర్వాత కాయ పచ్చికాయ వచ్చేసరికి నలుపుగా ఉంది కాబట్టి రేపు తాలు శాతం కూడా చాలా తక్కువగా ఉంటుందండి. దీంట్లో పచ్చికాయ ఎప్పుడైతే నలుపుగా ఉందో తాలు శాతం అంతే తక్కువగా వస్తుంది. ఇది రైతుకి అనుకూలమైన వెరైటీ అండి ఇది.